ఎవరెవరు వచ్చారమ్మా ఇప్పటికి?
చెప్పినా కూడా
ఇప్పటికి ఎవరెవరు వచ్చారు ఈ ఈ నాలుగు రోజుల్లో? ఎవరెవరు వచ్చారు హాస్పిటల్కి?
ఎవరు రాలేదు మేడం. మహిళా మనులు మేర వాళ్ళు వాళ్ళు వచ్చారు. అది వారి ముక్కు మొహం తెలియని వాళ్ళు, ఆ ఏరియా వాళ్ళు, అక్క ఇలా అయ్యింది అక్క ఇంటిగారు అని చెప్తే వాళ్ళు ఎందుకు ఇలా ఇలా ఏం చేసాను హాస్పిటల్కి వెళ్తుంటే వాళ్ళ ద్వారా వాళ్ళు పిలిపించి, వాళ్ళ పేర్లు కూడా మాకు తెలియవు అసలుకి.
హ్మ్.
ఆ ఏరియా వాళ్ళు వచ్చి పిల్లని కొంచెం హాస్పిటల్ తీసుకెళ్ళి అప్పుడు మహిళా మనులు ఇప్పుడు దాకా ఉండి మేము ఉన్న వాళ్ళమ్మ నడిపిస్తామని చెప్పారు.
హ్మ్. హ్మ్.
ఎంతవరకు ఇద్దరు ఆరోళ్ళే ముందుకు నడుపుకొని తీసుకెళ్తున్నారు కానీ మగ మనిషి అని మాత్రం ఎవరు రారు.
ఇది చాలా దారుణం తల్లి.
ఎందుకు లేని వాళ్ళకి ఒక న్యాయం, లేని వాళ్ళకి ఒక న్యాయం, ఉన్న వాళ్ళకి ఒక న్యాయం. ఈ తెలంగాణలో లేని వాళ్ళకి ఒక ఉన్న వాళ్ళకి అని ఒక న్యాయం లాగా ఉండిపోయింది.
హ్మ్.
అది నేను ఒక్కదానే కాదు, ప- నాకు కడుపు కోత అలా ఉంది, అలా అనిపిస్తుంది.
అవునమ్మా.
ఉన్నోళ్ళకి ఒక న్యాయం, లేని వాళ్ళకి ఒక న్యాయం లాగా ఉంది మేడం. మీరేమని అనుకున్నా పర్వాలేదు.
హ్మ్.
ఇంత ఎందుకు స్థితి, ఎందుకు ఆడపిల్ల, ఏ పిల్లైనా ఇంటి ఆడపిల్ల ఏ ఆడపిల్లైనా ఒక్కటే. ఆడపిల్లలు కనాలన్నా భయం వేసిపోతుంది.
అంతే కదా!
తెలంగాణ ఎందుకు వచ్చాము, ఎందుకు వచ్చి నా కూతుర్ని ఇలా ఎందుకు చేసుకున్నాను, నా చేతురాలా ఎందుకు వచ్చానని గిట్టి ఫీలింగ్ అయితే నాలో పడిపోయింది మేడం. న్యాయం జరిగిద్దని తెలీదు. ఇక్కడ మా ఫ్యామిలీ అంతా చచ్చిపోతేనే పోలీస్ స్టేషన్ ఎదురుగా న్యాయం జరిగిద్ది మీకు, మీ అమ్మాయి కాటికి, లేకపోతే న్యాయం జరగదు.
కరెక్ట్.
తెలంగాణ వచ్చిన వాళ్ళందరూ ఆడపిల్లలందరూ పోగొట్టుకోవాలి, చచ్చిపోవాలి, కుటుంబం సహా ఇక్కడే బలైపోవాలి, ఏ న్యాయం జరగదు మీకు, మేము ఇంతేనన్నట్టు నాకైతే అనిపించేసేసింది న్యాయం జరగదని. ఇంతమంది చెప్పుకుని ఇంతే చేసుకున్నా నేనైతే జరగదని ఇప్పుడు కూడా నాకు నమ్మకం కూడా లేదు మేడం, జరిగిద్దని నమ్మకం కూడా లేదు
మీ వారు ఆహ్, అమ్మ మీ వారు శ్రీను గారు ఆయన కూడా చాలా ఆహ్, కన్న కూతురు ఇలా అయిపోతే చాలా కుదేలైపోయి ఉంటారాయన. మీ కుటుంబ సభ్యులు ఇతరులు ఎవరన్నా ఆహ్, మీకు తోడున్నారా? మీ వారేమంటున్నారు? అంటే ఎలా ముందుకెళ్దాం దీనికి తీసుకు అంటే ఈ సమస్యను తీసుకున్నాను అంటున్నారాయన.
అంటున్నారు మేడం. జరుగుతూనే ఉంటుంది, ఏ రోజులు కలిసిపోతున్నాయి, వారాలు కలిసిపోతున్నాయి, ఏది జరిగిద్దని నమ్మకం కూడా మాకు కూడా లేదు, మా ఆయన కూడా ఇంకేం లేదు. ఆ అందరూ పోలీస్ స్టేషన్ గరిపోయి చచ్చిపోతాం పదండి, ఇంకా న్యాయం జరగట్లేదని నేను మా ఆయన నిర్ధారించేసేసుకున్నాం. బతకాలని కూడా ఆశ లేదు మేడం. ఎంతమంది అయినా పనులు మానుకొని ఈ మానుకొని మా చుట్టూ తిరగాతే అంటే ఎంతకాలం తిరుగుతాను మేడం. ఇది జరిగిన రోజులైనా వచ్చి ఒక నాయకుడైనా ఒక రేవంత్ సారైనా వాళ్ళైనా వచ్చి చేతులు జోడించి అడిగినా కూడా ఆ సారికి కరెక్ట్ అసలుకి న్యాయం అని జాలి కరుణ ఏది లేదు ఆ సారికి. అసలుకి కదర్లేకపోయారు కొంచెమేనా, ఎందుకు అలా ఉన్నారు కఠినంగా? ఏ దేశమైనా ఒక్కటే, ఎవరైనా మనుషులు ఎక్కడైనా వచ్చి బతకొచ్చు, ఎక్కడైనా వెళ్ళొచ్చు.
అవును.
కానీ ఇలాంటి జరిగితే మాత్రం ఇమీడియట్ గా యాక్షన్ తీసుకోవాలి. ఇలా తీసుకోకుండా ఉంటే రేపు పిల్ల ఒక నాలుగు సై ఇప్పుడు పిల్లకి అసలు మూడున్నర, ఇంకా నాలుగు కూడా రాలేదు మేడం పిల్లకి, మూడున్నర వయసే.
ఎంత దారుణం అండి.
ఆ
ఎంత దారుణం తల్లి. అంటే మూడున్నరకి నాలుగుకి ఏదో వ్యత్యాసం ఉందని కాదమ్మా, కానీ ఇంకా ఇంకా గుండె జారిపోతుంది.
డిసెంబర్లోనే
నాలుగు మూడున్నర ఒకటే ఒకటే వయసు అయినా కూడా మూడున్నరేళ్ల పసికందుని వాడు ఎంతటి నీచుడు దరిద్రుడైతే ఇంతటి ఒక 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 దుశ్చర్యకి పాల్పడతాడని చెప్పి ఆ చిట్టి తల్లి ఎంత ఎంత బాధపడి ఉంటుందమ్మా. ఎంత దానికి తెలియ తెలియని వయసులో ఏం జరుగుతోందో, ఇంత అన్యాయం, ఒక దాడి జరిగితే, ఒక మృగం వచ్చి దాడి చేస్తే ఆ చిట్టి తల్లికి ఎంత జా ఎంత ఘోరంగా ఉండి ఉంటుందమ్మా తల్లి.
దగ్గరున్న హాస్పిటల్ ఎంత ట్రీట్మెంట్ చేసి ఆపరేషన్ తీసుకెళ్లి నా కూతురు ఎంత నరకం పడిన దగ్గరుండి చూసా మేడం. నేనైతే టెస్ట్లకి గెస్ట్లకి ఆయన అయితే జైల్లో పెట్టి టై అండ్ టై అని ఫుడ్, టై అండ్ టై అని గుడ్లు అన్ని పెట్టి ఆయన అయితే హాయిగా ఉన్నారు. ఇక్కడ నా కూతురు నరకం పడుతుంది మేడం. మేము ఒక్కటే అడుగుతున్నాం మేడం, మీరే ద్వారా కూడా న్యాయం చేస్తే చేయండి మేడం. మీరేం టీవీలో వేసి న్యాయం చేయాలని అనుకుంటే పోరాలనుకుంటే పోరాలని మేడం. మా సాధ చెట్లు మేము పోరాడాం మేడం.
తప్పకుండా తల్లి.
ఇంకా ఈ రెండు రోజుల దాకా చూస్తున్నాం మేడం, ఎవరైనా వస్తే రాకపోతే నిజంగానే మేమంతా చచ్చిపోతాం స్టేషన్ కన్నా పడి, మాకు న్యాయం జరగట్లేదని.
లేదమ్మా, ఆ మాట ఆ మాట అమ్మ అమృత, పిల్లలు ముగ్గురు పిల్లలు ఇంకా ఉన్నారు, ఈ పిల్ల కూడా ఇంకా ఉంది.
ఆ లేదు మేడం, అన్ని ఫిక్స్ అయిపోయాం మేడం. ఆ పిల్ల నరకం నేను చూడలేకపోతున్నా మేడం. ఆ పిల్ల నా కూతురు నరకం నేను చూడలేకపోతున్నా మేడం. కళ్ళు ఎదురుగా పెట్టుకొని నా కూతురు నా నరకం, సరైన తిండి లేకుండా పిల్లకి, సరైన పోషాహారం లేకుండా పిల్లకి దిగులుగా దిగిపోయింది మేడం. నేను ఆ నరకం నేను చూడలేకపోతున్నా మేడం. నా కన్న కూతుర్ని నేను ఎందుకు ఇక్కడ వచ్చి ఇలా చేసుకున్నా నా కూతుర్నని, నా చేతురాలే చేసుకున్నా నా కూతుర్నని నాకు అనిపిస్తుంది మేడం. నా వల్ల అయ్యింది. నేను ఇంటికారున్న అలాంటి కామాతులు ఉన్నారని మాకు ముందుగా తెలుసుంటే మేము అసలు తెలంగాణకు వచ్చేవాళ్ళం కాదు. అసలు నా పిల్లలు తీసుకొని అసలు అసలు రావు మేడం, అసలు తెలంగాణ వచ్చేవాళ్ళం కాదు మేడం. ఆంధ్రాలోని చక్కగా ఉండేవాళ్ళం మేడం మేమైతే. ఇప్పుడు దాకా ఆంధ్ర ఇప్పుడు దాకా ఏది జరిగింది లేదు మేడం మాకు అసలు అక్కడైతే.
మీ కా తల్లి ఒకటమ్మా అమృత, అమృత నీ ఆవేదన అర్థం చేసుకుంటున్నావు. మీరు అన్నది అంటే ఊరు కాని ఊరు వచ్చారని ఒక బాధ ఉంటుంది, కానీ ఇప్పుడు ఈ చాలా దారుణం ఏంటంటే అమ్మా, కామాంధులు అన్ని చోట్ల దాక్కుని ఉన్నారు. ఇలా పక్కింట్లోంచి ఒకడు బయటకు వస్తాడని మీకు ఊహ కూడా అందుండదు. ఇది ఇది చాలా పెద్ద షాక్, ఇది అందరికీ షాక్ అమ్మా. అది కూడా ఇంత పసికందుని తీసుకుని వాడు అంత దారుణానికి, వాడికి అక్క చెల్లెళ్ళు అవి లేరు లేరేమో
ఉన్నారు మేడం, అక్క చెల్లెలు ఎందుకు లేరు మేడం, అక్క చెల్లెలు ఉన్నారు, వాళ్ళందరూ ఉన్నారు.
అంటే
మమ్మల్ని కూడా తిడతాకు వచ్చారు, మమ్మల్ని కొడతాకు వచ్చారు వాళ్ళు కూడా, ఎందుకు మా అబ్బాయి ఎలా చేయరు ఎలా చేయరు.
వాడు మీ ముందు ఒప్పుకున్నాడా? మీ ముందు ఒప్పుకున్నాడా తల్లి?
కానీ మా ముందు నిలదీసి అడిగితేనేమో ఊర్లో లేరు మేడం. ఊర్లో లేని ఆయన ఎలా వచ్చి మా పిల్లని ఎలా చూస్తారంటే ఆయనే చెప్తున్నారు మేడం. బట్ట పిల్ల ఎలా కూర్చుందో ఎలా బాత్రూమ్ లో ఉందో ఆయనే చెప్తున్నారు మేడం. నేను పిల్లని చూశాను కానీ ఏమి చేయలేదు, వాష్రూమ్ లోకి వెళ్ళాను కానీ నేనేం చేయలేదని పిల్లని చెప్తున్నారు మేడం. రిపోర్ట్ రావాలన్నారు, రిపోర్ట్ వచ్చినా కూడా శాసనం వచ్చినా కూడా ఇంకా పట్టించిపోతే ఎందుకు మేడం? సరే మేడం, ఇవన్నీ పక్క పెట్టండి, శిష్య అన్ని పక్క పెట్టండి, నా కూతురు చంపుకోవాలి ఏంటి మేడం? నేను ఇలా జరిగింది తెలంగాణలో, ఇలా అయ్యింది తెలంగాణ, నా కూతుర్ని చంపుకోవాలి ఏంటి మేడం? సరైన వైద్యం కూడా చేపిపోతే పిల్లకి మేమేనా నివేదిక చేసి మాకు ఇవి ఇవ్వండి అయ్యి ఇవ్వండి అని మేము అడుగుతున్నాం.
అవును.
పిల్లకి ఆరోగ్యంగా ఉండాలి, పిల్లని హాస్పిటల్ చూపించండి కొంచెం అనేగా మేము అడుగుతున్నాం. కానీ మేడం మేమేమి అడగట్లేదు. ఎందుకు మేడం ఇలా మాకు, ఎందుకు మాకు రా మాకు ఎందుకు మీ శిక్ష కడుపు కొత్త భరించాలంటే మేము భరించలేము మేడం. మేము మా మనసులో నిరిపోయినాయి మేడం, మా ఓపిక అంతా చచ్చిపోయింది మేడం. భూమాతకున్న ఓర్పు ఆడదానికి ఉందని అంటారు, మా ఓర్పు అంతా చచ్చిపోయింది మేడం. ఇంత నేను పడ్డ బాధ ఏ తల్లి పడకూడదు, ఏ చిన్నలు రాకూడదు అని నేను అంత పోటీ నుంచి ఎంత ముందుకు వెళ్ళాలనుకున్నా కూడా సహనం చచ్చిపోయింది మేడం. ఆ పిల్లని చూసుకుంటా మేము ఏమి లేవు, నిద్ర లేని రాత్రులు గడుపుతున్నాం మేడం. పిల్లని ఎదురుంగా పెట్టుకొని పిల్లకి సరైన వైద్యం లేకుండా, పిల్లకి ఏది లేకుండా నిద్ర లేని రాత్రులు, పిల్లని ఇంట్లో పెట్టుకొని మా డిశ్చార్జ్ చేసి మూడు రోజుల క్రితం పిల్ల అల్లాడిపోతుంటే మా వల్ల కావట్లేదు మేడం. ఇంకా మేము చేసేది ఏమి, తెలంగాణకు వచ్చింది ఒక కుటుంబం బలైపోయింది అని వా వా తినేనా కదులుతారేమో నాయకులు అని అనిపిస్తుంది అని చెప్పి చెప్పి చంటి పిల్ల పిల్ల ఉంది మేడం, పాలిచ్చే పిల్ల.
రైట్.
మా అది కూడా చెప్పాలన్నా కూడా రావట్లేదు మేడం.
పాలిచ్చే పిల్ల
అంతే మేడం, తెలంగాణకు వచ్చింది బతుకు తెరికి ఒక కుటుంబం మొత్తం బలైపోయింది.
ఏ నాకు కూడా ఏమనాలో కూడా అర్థం కాని
ఈ బలైపోయినప్పుడైనా ఇంకెవరు రారు మేడం, అప్పుడు కదిలొస్తారు అనుకుంటున్నారు మేడం నాయకులు. మీరు ఇంత దాకా మా బాధ విన్నారు కాబట్టి నమస్కారం మేడం, మీరైనా సాయం చేస్తా చేయండి మేడం.
ఎవ్వరు అమృత ఒక్క నిమిషం తల్లి, అమ్మ తల్లి అమృత ఒక్క నిమిషం. ఇక్కడ సంధ్య గారు ఉన్నారు. సంధ్య గారు ఇలాగే మహిళా మండలి అలాగే చాలా మందికి చాలా హెల్ప్ చేసిన వారు. వారి వారి మాట కూడా ఒక్కసారి అమ్మ మీరేమైనా, సంధ్య గారు మీరేమైనా చెప్పదలుచుకున్నారా, అడగదలుచుకున్నారా?
అంటే ఆమె బాధ వర్ణనాతీతం అండి. ఆ తల్లి బాధ ఎందుకంటే కడుపు చేత పట్టుకుని బతుకు తెరువు కోసం నలుగురు పిల్లలు, భార్యాభర్తలు వస్తే వచ్చి నెల కాలేదు, ఆహ్, మూడున్నరేళ్ల పాప మీద అంత అఘాయిత్యం జరిగింది.
అవును,
ఆహ్, అంత పసిపాప మీద అతను బాత్రూమ్‌లోంచి బయటికెళ్ళడం చూసి కూడా వాళ్ళు అనుకోలేదు. ఎందుకంటే అంత పసిపాప మీద బాత్రూమ్‌లో ఉన్న, వాష్‌రూమ్‌లో ఉన్న పిల్ల మీద అంత దారుణానికి దిగబడతాడని వాళ్ళు అనుకోలే.
ఎవ్వరు ఊహించరండి, మృగాలు కూడా చేయవాల.
ఆ తర్వాత ఆ! ఎవరు కూడా ఎక్స్‌పెక్ట్ చేయరు. వాడు ఎందుకొచ్చాడా అనుకున్నారు గానీ, ఆ తర్వాత ఆ పాప పరిస్థితి, ఆ పాప భయపడడం, అనేక సింప్టమ్స్ అవన్నీ తర్వాత వాళ్ళు అసలు వాళ్ళకది తీసుకోవడానికి చాలా కష్టం. అది వాళ్ళు గుర్తించడమే చాలా కష్టమైంది.
అవునమ్మా,
ఆ తర్వాత అర్థం చేసుకొని బయటికెళ్ళి కంప్లెయింట్ ఇచ్చి, ఇప్పుడు హాస్పిటల్. హాస్పిటల్ వాళ్ళతో మేము మాట్లాడాం. ఆ అమ్మాయి పరిస్థితి లోపల డ్యామేజ్ ఉంది. ఇమ్మీడియేట్ వైద్యం అందనందువలన ఇన్ఫెక్షను పెరిగింది.
ఇన్ఫెక్షన్ పెరిగింది, అదే చెప్తున్నారు
పెరిగింది గానీ క్యూర్ అవుతది. తగ్గి ఆహ్, ట్రీట్మెంట్ ఇస్తున్నారు.
మేడం మేము ఈ రూమ్ కి వచ్చినా కూడా పిల్ల వాషింగ్కి వెళ్ళమన్నా కూడా అక్కడికి వెళ్ళట్లేదు
అమ్మా.
అవును.
మేడం.
అంటే బాగా టెర్రరైజ్ అయింది. ఎందుకంటే ఆ అమ్మాయి మీద జరిగినటువంటి దాడి ఆ!
అంటే వాష్రూమ్లో ఒక ఘోరం జరిగింది కదమ్మా, దాంతో
వాష్‌రూమ్‌లో జరిగిన ఘోరం ఆ అమ్మాయి మైండ్‌లో మిగిలిపోయింది. అమ్మాయి భయపడుతుంది. దానికి కౌన్సెలింగ్ అవసరం. మీ డాక్టర్లతోటి మేము మాట్లాడాం. కౌన్సెలింగ్ కూడా చేపిస్తారు. కానీ ముందు ఆ ఇన్ఫెక్షన్ తగ్గించి వైద్యం తర్వాత కౌన్సెలింగ్ సెషన్స్ తర్వాత ఉంటాయి. అట్లాగే అమ్మ నేను మీకిచ్చే భరోసా ఏంటంటే ఇమ్మీడియేట్‌గా Kranti Wesley ఆహ్, commissioner director women and child welfare వారితో మేము మాట్లాడతాం. అంటే ఈ ఈ చైల్డ్ రేప్ మీద గత మొన్న నాలుగు రోజుల క్రితమే మేము మాట్లాడాము.
అంటే చైల్డ్ రేప్ ఒకటి కాదు సంధ్య గారు, ఒక ఒక ఘోరం జరిగినప్పుడు తీసుకెళ్ళి ఒక సరే నీలోఫర్ హాస్పిటల్ చాలా పురాతనమైన మంచి హాస్పిటల్ అని చెప్తారు.
ఆ! అంటే ఇంకో ఘటనలో మేము మాట్లాడాం తనతో. లేదు అక్కడ వైద్యం కూడా బానే జరుగుతుంది.
ఏ ఏ ఏ దిక్కు లేకుండా కానీ వీళ్ళకి ఎవరిస్తారు అనుక్షణం భరోసా ఇవ్వాలి?
మేము చెక్ చేసుకున్నాం.
ఇప్పుడు వాళ్ళు షాక్లో ఉన్నారు కదండి.
ఇప్పుడు అంటే ఏంటంటే ముందు వాళ్ళకర్థం కావాలి. అక్కడ ఏంటి డ్యామేజ్ ఎట్లా జరిగింది ఏంటి? టెస్ట్‌లయినాయి. టెస్ట్‌లయ్యాక వైద్యం చ స్టార్ట్ అయింది.
అవును,
ఆ పాపకి మెరుగైన వైద్యం చేస్తామని కూడా వాళ్ళు చెప్తున్నారు.
ఇమీడియట్ వస్తే వచ్చే రిజల్ట్కి కొంచెం లేట్ అవ్వడం వల్ల ఇన్ఫెక్షన్ పెరిగి కొద్దిగా ఇబ్బందిగా ఉంది, కానీ ఆ పాపకు తగ్గుతుంది.
అవును.
హాస్పిటల్లో మంచి డాక్టర్లు ఉన్నారు. లక్షలు కోట్లు పోసిన ప్రైవేట్ హాస్పిటల్లో లేని డాక్టర్లు నీలోఫర్లో ఉన్నారు. అపోలో లేదా పెద్ద పెద్ద కిమ్స్ ఇలాంటి హాస్పిటల్లో రెఫరల్ కేసులు కూడా చైల్డ్ కేసెస్ చిన్న పిల్లలవి నీలోఫర్కి వస్తాయి.
నీలోఫర్కి వస్తుంటాయి.
It is a referral hospital. అమ్మ ఆంధ్రాలో పసిపిల్లల కేసులు కూడా రెఫరల్ హాస్పిటల్ నీలోఫర్కే వస్తాయి.
అవును.
కాబట్టి ఆ హాస్పిటల్లో ఉన్న ఎక్స్పర్ట్స్ ఎక్కడా లేరమ్మా, మీరు భయపడకండి. అట్లాగే డిపార్ట్మెంట్ వాళ్ళు మేడం డైరెక్టర్ క్రాంతి వెస్లీ గారితో కూడా మేము మాట్లాడతాం. ఖచ్చితంగా మీ పాపకి మహిళా శిశు సంక్షేమ శాఖ అధికారులు వచ్చి మీకు ఇవ్వాల్సినవి ఉంటాయి. మీరు కోరట్లా, మీ మీది వైద్యం ఒకటే మీరు కోరుతున్నారు, మాకు అర్థమైంది. కానీ డిపార్ట్మెంట్ బాధ్యత మీకు అందించాల్సిన డబ్బులు ఇవ్వాలి. ఎందుకు అంటే మీకు భరోసా. ఇప్పుడు పాపను పట్టుకుని పనులకు వెళ్ళే వాళ్ళు పనులకు వెళ్ళరు, ఇంట్లోనే ఉంటారు, పాపను చూసుకోవాలి, ఇంకా కొన్ని రోజులు పడుతుంది. కాబట్టి మీకు బతుకు తెరువు కల్పించడానికి చట్టం పెట్టింది. అది డిపార్ట్మెంటో రాజకీయ నాయకులు ఎవ్వరూ మెహర్బానీ కాదు, భిక్ష కాదు. అత్యాచార బాధితులకి నష్టపరిహారము ప్రభుత్వం చెల్లిస్తుంది.
అవును, చెల్లించాలి.
అది వాళ్ళకి భరోసా కల్పించడంలో భాగం. ఆ ఎన్నో రకాలుగా మహిళా ఉద్యమాలు కోట్లాడి తెచ్చిన చట్టాలు అవి.
రైట్.
ఆ చట్టం అమలు చేయాల్సిన బాధ్యత లోకల్ పోలీసులకు ఉంది. వాళ్ళు ఎఫ్ఐఆర్ కాగానే ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్కి అది పంపాలి.
రైట్.
ఆ ఎఫ్ఐఆర్ అయ్యాక అది వెళ్ళాక first fif twenty five percent, తర్వాత ట్వంటీ ఫైవ్ పర్సెంట్, ఆ తర్వాత మిగతా ఫిఫ్టీ పర్సెంట్ వస్తుంది ఛార్జ్షీట్ పడ్డాక. అవి మీకు వచ్చేలాగా చూసే బాధ్యత మాది.